Hello guys, welcome to our channel. So ఈ రోజు బిగ్ బాస్ లో మన గుండు బాస్ కూడా ఎలిమినేట్ అయిపోవడం జరిగిందనమాట. అయితే మాస్క్ మ్యాన్ హరీష్ అనే పర్సన్ చాలా ఎక్సైట్మెంట్ తో, చాలా క్యూరియాసిటీతో ఈ అగ్ని పరీక్ష అనే దాంట్లోకి ఎంటర్ అవ్వడం, అందులో అయితే రాగానే అసలేంటి ఈ పర్సన్ ఎలా ఉన్నాడు, ఇలా కూడా మనుషులు ఉంటారా అనే విధంగా అందరి మైండ్ లో ఒక ముద్ర వేసుకోవడం, అక్కడి నుంచి జడ్జెస్ ని ఇంప్రెస్ చేయడం, జడ్జెస్ ని ఇంప్రెస్ చేయడమే కాకుండా అగ్ని పరీక్షలో చాలా వరకు పర్ఫార్మెన్స్ 100% ఇవ్వడంతో తనకి ఆడియన్స్ లో చాలా వరకు రీచ్ అయితే వచ్చింది. కానీ ఇదే పర్సన్ బిగ్ బాస్ లోకి వెళ్ళేటప్పటికి మాత్రం టోటల్ గేమ్ రివర్స్ అయిపోయింది అనమాట. ఎందుకు అయింది, ఎలా అయింది అని అనుకున్నట్లయితే ఫస్ట్ వీక్ లో ఈయనకి కొన్ని కొన్ని బ్యాక్ లాషెస్ ఎదురయ్యాయి అనమాట. అంటే అమ్మాయిల మీద ఈయన నడిచే విధానం అయి ఉండొచ్చు, ఆయన మాటలు వదిలే విధానం అయి ఉండొచ్చు. ఆ తర్వాత వీక్స్ లో కూడా నేను బూతు తిడితే అది బూతు కాదు, కానీ నువ్వు నన్ను బూతు తిడితే మాత్రం అది బూతే అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో, అంటే తను చేసిన తప్పు మాత్రం తప్పు కాదు, అవతల వాడు చేస్తే మాత్రం అది తప్పు అనేది నిజంగా ఆడియన్స్ లో ఎక్కువ మందికి నచ్చకపోవడం కూడా ఈ గుండు బాస్ మీదకి ఎక్కువ శాతం బ్యాక్లాషెస్ అయితే వెళ్ళాయి. ఇదే కాకుండా నాకు ఎందుకో ఇంకొక రకమైన కారణం ఏదైనా బిగ్ బాస్ లో మన గుండు బాస్ అవుట్ అవడానికి కారణం అనిపిస్తుంది. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి గైస్, చాలా తెలివిగా ఆలోచించినట్లయితే నిజంగా స్మార్ట్ ఒకసారి ఆలోచించండి. ఫ్లోరా సైని అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వీక్ లో ఎలిమినేట్ అవ్వలేదు, ఓకే, ఆ సృష్టి గారు అంతగా ఆడలేదు అనుకోవచ్చు. Second week, third week, fourth week, ఇలా ఇన్ని వీక్స్ పాటు ఆవిడని ఎక్కడో ఎవరో సేవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, అది ఎక్సెప్ట్ ఆడియన్స్. ఎందుకు ఎలా అనిపిస్తుంది అనడానికి కూడా చాలా రీజన్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఫ్లోరా సైని గారు తను మన తెలుగు సినిమాల్లో నటించింది, అంతేకాకుండా ఒక రంగంలో బాలీవుడ్ లో కూడా రాణించిందని చెప్పేసి కొన్ని వాస్తవాలు అయితే ఉన్నాయి. అయితే బిగ్ బాస్ సంబంధించి ఈ కంపెనీ ఏదైతే ఉందో ఎండెమోల్ షైన్ అనే కంపెనీ, ఇది Mumbai based company and north ఇండియాకి సంబంధించిన వాళ్ళే దీన్ని రన్ చేస్తా ఉన్నారు. ఇక్కడ నార్త్ సౌత్ ఇండియా అని కాదు, మ్యాటర్ ఏంటి అంటే Flora Saini somehow related to some head of the persons అయి ఉండొచ్చు, లేకపోతే హెడ్ ఆఫ్ అథారిటీస్ అయి ఉండొచ్చు, which in Endemol Shine అనిపిస్తుంది. ఒక్కసారి క్లియర్ గా అర్థం చేసుకుని ఆలోచించండి. ఎక్కడో నాకు అనిపిస్తున్న ఒక సెన్సిటివ్ రీజన్ ఏంటి అంటే ఫ్లోరా సైని గారిని కాపాడడానికి మన హరీష్ ని ఎలిమినేట్ చేశారా అనే ఒక కోణం అయితే కొంచెం బలంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఒకసారి వీళ్ళిద్దరూ గేమ్ లో ఉన్నారా అని అనుకుందాం, ఇన్కేస్ గేమ్ లో వీళ్ళు ఇంకా కంటిన్యూ అయినట్లయితే కంపేర్ టు ఫ్లోరా సైని మన హరీష్ గారు ఇంకా ఎక్కువ మాట్లాడడానికి, ఎక్కువ స్కోప్ రావడానికి ఆయనకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ అంతేకాకుండా ఇప్పటి వరకు ఆయన గేమ్స్ లో కూడా ఫ్లోరా కంటే కూడా ఎక్కువ వాయిస్ రైజ్ చేసింది, వీలైనంత ఫిజికల్ గా తను ఇన్వాల్వ్ అయింది కూడా మన హరీష్ గారే. బట్ స్టిల్ అప్పటికి కూడా ఆయన ఎలిమినేట్ అవడానికి ఒక కారణం అంటూ నాకైతే కనిపించట్లేదు. అండ్ ఈజీగా ఓటింగ్ ఎంతో కొంత ఆయన మీద అప్పుడే ఆశ చచ్చిపోతుంది ఆడియన్స్, కానీ నేనైతే అనుకోవట్లేదు. మీరు అనుకున్నట్లయితే కామెంట్ చేయండి. నిజంగా మన గుండు బాస్ ఈ బిగ్ బాస్ లో ఇంకా ఉంటే ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ ఉండేదేమో అని నాకు అనిపిస్తుంది. అంతేకాకుండా ఊరికి ఆడియన్స్ అప్పుడే ఆయన ఎలిమినేట్ చేసే టైప్ అయితే నేను అనుకోవడం లేదు. అండ్ మరీ ముఖ్యంగా ఇక్కడ ఆలోచించండి, డెఫినెట్లీ కంపారిజన్ అనేది పెట్టుకున్నట్లయితే out of all the contestants in Bigg Boss Flora Saini గారు is useless, boring అనే మాటలు ఆడియన్స్ నుంచి వచ్చాయి, లోపల హౌస్ మేట్స్ నుంచి వచ్చాయి. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు నిజంగా గుండు బాస్ అవుట్ అవడానికి స్కోప్ ఏంటి? బిగ్ బాస్ లో జరిగిన అవకతవకలే అంటారా? బిగ్ బాస్ సంబంధించిన ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు చేసిన అవకతవకలే అంటారా అని నాకు అనిపిస్తుంది. మీకు అనిపిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకు అంటున్నాను ఈ మాట పదే పదే అంటే, ఇలా చాలా అన్ఫేర్ ఎలిమినేషన్స్ అనేవి ప్రీవియస్ గా కూడా జరిగాయి అని, ముఖ్యంగా నార్త్ సైడ్ బిగ్ బాస్ లో జరిగింది, హిందీ బిగ్ బాస్ లో జరిగింది అని చెప్పేసి కూడా ఎక్కువ స్టేట్మెంట్స్ అనేవి ఉన్నాయి. You can go and check it in Google. అంతేకాకుండా అక్కడ ఉన్న యూట్యూబర్స్ కూడా వీటికి సంబంధించి అన్ఫేర్ ఎలిమినేషన్ చేయడం కూడా చాలా కనిపిస్తూ ఉంటాయి వీడియోస్ మీకు. సో నాకు ఇది మన తెలుగు బిగ్ బాస్ లో ఇది ఒక అన్ఫేర్ ఎలిమినేషన్. నిజంగా ఇది జనాలు చేసిన ఎలిమినేషన్ కాదు, బిగ్ బాస్ ప్రొడక్షన్ హౌస్ చేసిన ఎలిమినేషన్ ఏమో గట్టిగా అనిపిస్తుంది గైస్. మీకు కూడా ఇదే అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకు అనిపిస్తుంది అనడానికి కూడా రకరకాల రీజన్స్ ఉన్నాయి. కొన్ని రీజన్స్ ఇక్కడ మాట్లాడుకున్నాము, ఇంకా మిగిలిన రీజన్స్ లో గట్టిగా వెళ్తే compare to Flora definitely Harish గారు ఇంకా ఇంకా బెస్ట్, బెటర్ 100%. తను కుకింగ్ చేయడంలో అయి ఉండొచ్చు, జనాలతో ఇన్వాల్వ్ అయ్యడంలో అయి ఉండొచ్చు, ఈవెన్ తన కొన్ని సైట్స్ కూడా అంటే కామెడీ యాంగిల్ అయి ఉండొచ్చు, ఇంకొక యాంగిల్ బయటికి అంతగా రాకపోయినా కూడా తెలుగు పరంగా తను తన దగ్గరకు వచ్చిన స్టేట్మెంట్స్ ని ఎదురు తిప్పి సమాధానం చెప్పాడు. అది గొడవలని మనం అంటున్నాం కానీ అక్కడ తన ఒక్క బాధను ఏదైతే ఉందో తనని కొంచెం కఠినంగా వినిపించాడు. తనూజ విషయంలో అయి ఉండొచ్చు, ఇమాన్యుయల్ విషయంలో అయి ఉండొచ్చు, ఎంతో కొంత తన స్టాండ్ అయితే తను తీసుకున్నాడు, తన విషయం తను వినిపించాడు నాకు అనిపించింది. మరీ ముఖ్యంగా భరణి విషయంలో నిజానికి భరణి ముసుగు తీయడం లేదు, భరణి మంచిగా ఉండడానికి ట్రై చేస్తున్నాడు అనే పాయింట్ ని అందరికంటే ముందు హరీష్ అందరికి వినిపించాడు. హరీషే అందరికన్నా ముందు కనిపెట్టాడు. ఈయన పెద్ద మనిషి ముసుగులో చాలా వరకు తనకు సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని చెప్పేసి హరీష్ అందరికి తెలిసేలా చేయడానికి ప్రయత్నం కూడా చేశాడు. ఇవే కాకుండా లాస్ట్ ఫ్యూ డేస్ గా హెల్త్ సరిగ్గా లేనప్పటికి కూడా హెల్త్ బాగున్న ఫ్లోరా అంత హరీష్ కన్నా బాగా ఆడిన దానిలో మాత్రం ఎటువంటి రైట్ కానీ కరెక్షన్ కానీ లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి, క్లియర్ గా అబ్జర్వ్ చేసి కంపేర్ చేసినట్లయితే కంపేర్ టు ఈ అన్హెల్దీగా ఉన్న అంటే కాస్త హెల్త్ పరంగా వీక్ అయిన మన హరీష్ కంటే కూడా ఫ్లోరా సైని ఏం కనిపించలేదు, ఏం వినిపించలేదు, except being an assistant to Sanjana. Sanjana ఏ చెప్తే అది చేయడం, సంజన ఎలా చెప్తే అలా చేయడం. ఒక కొన్ని డేస్ ముందు మన తను దమ్ము శ్రీజ చెప్తే అవును అవును అని అంటుంది. నువ్వు సంజనకి ఎందుకు అసిస్టెంట్ గా ఉంటున్నావు, అలా చెయ్యొద్దు అంటే ఎవరు ఏం చెప్పినా సరే ఊ అన్నావు తప్ప నీకంటూ ఓన్ టేక్ లేదు, ఓన్ స్టాండ్ లేదు. అండ్ మరీ ముఖ్యంగా నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, అది క్లియర్ గా నీ యొక్క ప్రెజెంటేషన్ లో కానీ నీ పార్టిసిపేషన్ లో కానీ క్లియర్ కనిపించేస్తుంది. ఎక్కడ ఏమనాలి, ఏమన్నా అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారా, లేకపోతే ఇది నేను కరెక్ట్ గా అనట్లేదేమో అనే ఒక లాంగ్వేజ్ బ్యారియర్ చాలా ఎక్కువగా అడ్డొచ్చేస్తుంది. దీనివల్ల తను ఒక డెడ్ పీస్ గా అక్కడ ఉంది తప్ప ఎటువంటి మూమెంట్ అయితే ఏం కనిపించట్లేదు ఓవరాల్ గేమ్ లో కానీ అక్కడ ఉన్న పార్టిసిపెంట్స్ మధ్యలో కానీ. బట్ హరీష్ డెఫినెట్లీ అలా కాదు. సో ఇన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి నాకు తెలిసినంత వరకు ఆడియన్స్ అంత తక్కువ ఓట్స్ హరీష్ కి వేశారా అంటే నిజంగానే డౌట్ వస్తుంది. Compare to Flora Saini, definitely Flora సైనికి ఎక్కువ శాతం ఎలిమినేట్ అవడానికి రీజన్స్ ఉన్నాయి, తను ఎక్కువ శాతం కనిపించట్లేదు. కంపేర్ టు హరీష్, ఫ్లోరా సైనికి డెఫినెట్లీ తక్కువ ఓట్స్ వచ్చాయనేది నా ఒపీనియన్. కేవలం బిగ్ బాస్ సంబంధించి ప్రొడక్షన్ హౌసెస్, ఎండెమోల్ షైన్ కంపెనీ లేకపోతే వీళ్ళు ఎవరో ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు తీసుకున్న ఒక టేక్ వల్ల హరీష్ ఎలిమినేట్ అయ్యాడా అనేది నా ఓవరాల్ పాయింట్ అన్నమాట. ఇంకా ఇక్కడ వరకు హరీష్ ఎలిమినేషన్ జరిగినట్లు అనుకున్నట్లయితే వెళ్ళిపోయే ముందు ఒక టాస్క్ ఇచ్చారు నాగార్జున గారు. ఏంటి అంటే మాస్క్ ఉన్న వాళ్ళు అంటే ఇప్పటికీ హౌస్ లో మాస్క్ వేసుకుని ప్లే చేస్తున్న వాళ్ళ ముగ్గురు ఫోటోలు పెట్టండి, అసలు మాస్కే లేకుండా ఉన్న వాళ్ళ ముగ్గురు ఫోటోలు పెట్టండి అన్నారు. అలా అన్నప్పుడు హరీష్ గారు తీసుకున్న మూడు ఫోటోలు విత్ ఎవరైతే మాస్క్ తో ఉంటున్నారు అన్న దాంట్లో నిజంగా భరణి గారు అనే పర్సన్ ఇప్పటికి ఆల్రెడీ నాగార్జున గారే సాటర్డే ఎపిసోడ్ లో అనడం జరిగింది. ఏంటంటే భరణి ఇప్పటికి ముసుగు తీయలేదు అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి నాకు ఇమ్మాన్యుయల్ గారు ముసుగు అనడం మాత్రం అంతగా ఓకే అనిపించలేదు. ఎందుకంటే ఎక్కడ కూడా తను కూలే మిస్ అవ్వలేదు ఇమ్మాన్యుయల్. టు బీ ఫ్రాంక్ ఒకసారి అభిజిత్ అంటే ఎగ్జాక్ట్ కంపారిజన్ అని కాదు కానీ ఇమ్మాన్యుయల్ సంభవం ప్లేయింగ్ the game చాలా బ్యాలెన్స్డ్ గా ఆడుతున్నాడు. ఇక ఇమ్మాన్యుయల్ విషయానికి వస్తే ఇమ్మాన్యుయల్ అనే పర్సన్ నిజంగా కోపం కోపం చూపించాడు. ఇప్పుడు 24 గంటలు కోపం, ఇప్పుడు హరీష్ చెప్పింది ఏంటంటే కోపంగా ఉన్నాడు నాతో, అదే ఒరిజినల్. ఇప్పుడు నీతో కోపంగా ఉన్నాడు అని చెప్పి 24 గంటలు ఒక మనిషి కోపంగా ఉండు ఎక్కడ ఎవరికి పాసిబుల్ కాదు. సో నాకు ఆ పాయింటే వరస్ట్, ఆ పాయింట్ రాంగ్ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బేస్లెస్ పాయింట్ అది. ఎవరికైనా ఎమోషన్ వచ్చి రకరకాల ఎమోషన్ ఉంటాయి. ఇప్పుడు నీ మీద నువ్వు తప్పు చేసావు అనిపించి నీ మీద కోపం వచ్చింది, ఆ టైం కోపం ఉంటది. ఇంక 24 గంటలు నీతో కోపంతో కూర్చొని నాకు పనులు అవ్వద్దు, నేను మనశ్శాంతిగా ఉండొద్దు, సింపుల్ పాయింట్. సో అది నాకు చాలా బేస్లెస్ పాయింట్ అనిపించింది. ఇంకా అది పక్కన పెడితే పవన్ ముసుగు అన్నప్పుడు ఫస్ట్ నేనైతే షాక్ అయ్యాను గైస్. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్కడో కాస్త తెలివిగా ఆలోచించండి, మోర్ దెన్ రీతు చౌదరి కంటే పవన్ చాలా తెలివైన వాడేమో అనిపిస్తుంది. ఒక లవ్ ట్రాక్, ఒక కాంబినేషన్ ట్రాక్ మన మీద వేసేసుకుంటే కొంతకాలం మనం ఈజీగా హౌస్ లో సర్వైవ్ అవ్వచ్చు. ఆడియన్స్ రొమాంటిక్ యాంగిల్, ఒక లవ్ యాంగిల్, అది కూడా కాస్త ఎంటర్టైనింగ్ గా అనిపిస్తుంది. ఎలాగో నేను చూడడానికి బాగానే ఉంటాను కాబట్టి అది నేను ఎవరికో ఇవ్వడం ఎందుకు, కళ్యాణ్కి ఇవ్వడం ఎందుకు, నేనే యూస్ చేసుకుంటే బెటర్ ఏమో అనే ఒక ఏమో ఇటువంటి విధానం ఉంది అని చెప్పేసి కామెంట్స్ వస్తా ఉన్నాయి. సో మరి చూడాలి అదేనేమో అని చెప్పేసి. సో వీళ్ళ ముగ్గురు మాస్క్, ఇమాన్యుయల్, పవన్, భరణి. ఇది పక్కన పెడితే మాస్క్ లేకుండా ఉంటున్న వాళ్ళు అన్న దాంట్లో కూడా ఫస్ట్ దమ్మో శ్రీజన్ పెట్టారు. డెఫినెట్లీ ఆవిడ అరుస్తుంది, బట్ ఆవిడ మాస్క్ లేదా అందాం అనుకుంటే ఆవిడ రితు దగ్గర ఒకలా మాట్లాడుతుంది, పవన్ దగ్గర ఒకలా మాట్లాడుతుంది. మరి మాస్క్ లేకుండా ఎలా ఉంది? నువ్వు చూడలేదు కాబట్టి పాలు నల్లగా ఉంటాయి, పాలు తెల్లగా ఉంటాయి అన్నట్టు ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. అసలు సంబంధం లేదు, అర్థం కాలేదు అన్నట్టు ఉంది నేను ఇప్పుడు చెప్పిన దానిలాగే. సో ఇది పక్కన పెడితే నెక్స్ట్ వచ్చేసి తనూజ. తనూజ మాస్క్ లేకుండా ఉంది అంటే నాకే సర్ప్రైజింగ్ అనిపించింది. ఎందుకు లేదు బ్రో తనూజ మాస్క్ లేకుండా మాస్క్ ఉందంటే? ఇప్పుడు అట్లానే అరుస్తుంది సైలెంట్ గా, ఎక్కడ అరవకూడదు అక్కడ అరవదు. ఇమ్మాన్యుయల్ మీద ఎప్పుడు గొడవ వేసుకోలేదు. ఇమ్మాన్యుయల్ కూడా చాలాసార్లు ఆవిడని భరణి కన్నా ఎక్కువ ఇరిటేట్ చేసి ఉన్నాయి, భరణి కన్నా స్టాండ్ ఎక్కువ. ఇప్పుడు భరణి స్టాండ్ తీసుకోలేదని గొడవ పెట్టుకుని ఇదే పర్సన్, భరణి వెనకాల అన్ని మాటలు మాట్లాడి ఇదే పర్సన్ ఇమ్మాన్యుయల్ కూడా నీకు చెప్తున్నాడు కదా తను సంజనకి స్టాండ్ తీసుకుంటాడు. మరి ఇమ్మాన్యుయల్ ఎందుకు అలా అనలేకపోతున్నావు? ఎందుకంటే బయట నుంచి వచ్చే వాటిలో అక్కడ వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు క్లియర్ గా. ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే ప్రియా గారు ఎలిమినేట్ అయ్యి వచ్చాక నేను కొంచెం అర్థం చేసుకున్నాను, అక్కడ ఉన్న ఆడియన్స్ చప్పట్లు కొట్టడం, ఏదైనా స్టేట్మెంట్ ఇస్తే నా మీద రాంగ్ ఇచ్చినప్పుడు చప్పట్లు కొట్టారంటే నేను ఎక్కడో తప్పు చేస్తానని అర్థమైంది. ఇలాంటి స్టేట్మెంట్లు ఉన్నప్పుడు హౌస్ మేట్స్ డెఫినెట్లీ ఎక్కడో హింట్ వెళ్తుంది. సో ఆ రకంగా తనూజ ఇమాన్యుయల్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంది, ఎందుకంటే ఇమాన్యుయల్ వాడికి చాలా స్కోప్ ఉంది విన్ అవడానికి అనేటట్టు. అయితే నాకు అనిపించిన థియరీ ఇది. ఇది పక్కన పెడితే నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అసలు మాస్కే లేని పర్సన్ కళ్యాణ్, తనూజ కాకుండా ఇంకొక పర్సన్ పేరు కూడా చెప్పడం జరిగింది అనమాట. ఆవిడే దమ్ము శ్రీజ, మీకు తెలిసిన విషయమే. కళ్యాణ్ విషయానికి వస్తే మాత్రం మేబీ నాకు కూడా అలాగే అనిపించింది మాస్క్ లేకుండా ఉన్నాడు అని చెప్పేసి. సో ఇది ఓవరాల్ గా జరిగింది ఈ రోజు.